యేసుక్రీస్తు వారిని మనిషి అని పిలిచిన సందర్భాలు ఉన్నాయి, నరుడు అని పిలిచిన సందర్భాలు ఉన్నాయి. దేవుడు మచ్చికి ఎవరైనా సరే దేవుడు అని పిలిచిన సందర్భం ఒక్కటి కూడా లేదు. ఉంటే ఇది ఛాలెంజింగ్ క్వశ్చన్ అంటున్నాను అంతే. యేసు నువ్వు దేవుడు లాంటి వాడు అయ్యా, నువ్వు దేవుడు అయ్యా, మా కొరకు పుట్టిన దేవుడు అయ్యా అని అని దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? లేవు. యేసు ఇచ్చిన సందేశం మీరు తండ్రికి ప్రార్థన చేయండి, మీరు తండ్రికే ప్రార్థన చేయండి అని ఇది యేసుక్రీస్తు వారి మెసేజ్. ఇది దేవుడే మనిషిగా పుట్టాడు మీకోసం నా కోసం. సృష్టికర్త పేరుతో ప్రారంభిస్తున్నాను. యేసుక్రీస్తు వారి యొక్క పుట్టిక వాస్తవికత ఏమిటి? ఈ నెలలో డిసెంబర్ సందర్భంగా ఈ యొక్క యేసుక్రీస్తు వారి యొక్క జనన విధానం, యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక విధానం గురించి అనేక చోట్ల ఈ క్రిస్మస్ సందర్భంగా మనం వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. అయితే సందేశం ఏదైతే ఉందో, మెసేజ్ ఏదైతే ఉందో ఒకసారి మనం ఆలోచన చేసినప్పుడు ఒక మూలవాక్యం తీసుకుందాం. ముందుగా లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. అక్కడ ఏమనుంది? దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. ఈ వచనం అనేక సార్లు మనం వింటూ ఉంటున్నాం. ఈ వచనాన్ని తీసుకుని ఏ విధంగా పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో, సహోదరులు ఎవరైతే ఉన్నారో ఏమని మెసేజ్ ఇస్తూ ఉంటారు అని అంటే, ఇదిగో దావీదు పట్టణం ఉంది కదా, యెరూషలేము అనే ఒక ప్రాంతం ఉంది కదా, బెత్లెహేం అనే ఒక గ్రామం ఉంది కదా, దావీదు పట్టణంలో యేసుక్రీస్తు వారు పుట్టారు కాబట్టి మానవులందరి కొరకు దేవుడే ఈ లోకంలో పుట్టాడు అనే మెసేజ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుందండి. ఎవరు పుట్టారంటారండి? ఎవరు పుట్టారంటారు? దేవుడే పుట్టాడు. వాస్తవానికి లూకా రాసిన సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనంలో దేవుడే పుట్టాడు అనుందా? లేకపోతే దేవుడే పుట్టాడు అనేది ఎక్స్ప్లెనేషన్లో వెళ్ళిపోతుంది, వివరణలో వెళ్ళిపోతుంది, సొంత అభిప్రాయంగా వెళ్ళడం జరుగుతుంది. అవునంటారా కాదంటారా అనేది ఆలోచించేద్దాం. ఎందుకు అనంటే దావీదు పట్టణంలో యేసుక్రీస్తు వారు జన్మించారు, వందకి వంద శాతం సత్యమే, కాదని ఎవరు చెప్పలేరు. కానీ దేవుడు పుట్టాడా? అసలు దేవునికి పుట్టుక అంటూ ఉంటుందా? పుట్టుక అనేది ఎవరికి ఉంటుంది? సాధారణంగా మనిషి పుడతాడు. పుట్టుక అనేది ఎవరికి ఉంటుంది? మనిషికి పుట్టుక ఉంటుంది, మనిషికి మరణం అనేది ఉంటుంది, మనిషికి జీవితం అనేది ఉంటుంది. కానీ దేవునికి పుట్టుకే లేదు.
పుట్టేవాడిని మనిషి అని అంటారు, మరణించే మరణం ఉన్నవాడిని మనిషి అని అంటారు. కానీ పుట్టిక ఉన్నవాడిని, మరణం ఉన్నవాడిని ఏమని ప్రచారం జరుగుతుందంటే దేవుడు అనే సువార్త అనేది మనం దేవుడు పుట్టాడు అనేది ఈరోజు మనం వింటున్నాము. దేవునికి పుట్టుక లేదు, దేవుడు మానవుడు కాదు. ఉదాహరణకి మనం సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివితే దేవుడు మానవుడు కాదు అని ఉంటుంది.
కాదు, పశ్చాత్తాపడడానికి నరపుత్రుడు కాదు.
దేవుడు మానవుడు కాదు అని ఉంటుంది సంఖ్యాకాండం ఇరవై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో. మొదటి సమూయేలు పదిహేను అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు నరుడు కాడు అని ఉంటుంది. ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు అని ఉంటుంది. యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో యోబు గారు అంటారు, ఆయన నావలే నరుడు కాడు, దేవుడు నరుడు కాడు అని యోబు తెలియజేయడం జరుగుతుంది. సాక్షాత్తు ఈ భూమి ఆకాశాలను సృజించిన దేవుడే పలుకుతున్నాడు హోషేయ ప్రవక్త ద్వారాగా. హోషేయ గ్రంథం పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనంలో నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడిని గాని మనుషుడను కాను అని యేసుక్రీస్తు వారు పలుకుతున్నారు ఆనాటి సమాజానికి. మత్తయి రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుడు పరలోకమందున్నాడు, తండ్రి పరలోకమందున్నాడు అని యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు తెలియజేస్తున్నారు. మొదటి తిమోతి ఒకటి పదిహేడులో దేవుడు అక్షయుడు అని. ఈ వచనాలు మీ ముందు పెట్టడానికి గల కారణం ఏంటంటే, దేవుడు పుట్టాడా, దేవునికంటూ పుట్టుకంటూ ఉందా, దేవుడు మానవుడా అనే ప్రశ్నకి ఈ ఐదు ఆరు వచనాలు మీ ముందు పెట్టడం జరిగింది. దేవుడు మానవుడు కాదు, దేవునికి పుట్టుక లేదు అనే విషయం. అయితే దావీదు పట్టణం మందు ఎవరు పుట్టారంటే యేసుక్రీస్తు వారు పుట్టారు. యేసుక్రీస్తు వారు జన్మించడం జరిగింది. ఎందుకు ఆయన పుట్టడం జరిగింది, ఆయన పుట్టుక గల కారణం ఏమిటి? ఆయన పుట్టక ముందు అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి. ఉదాహరణకి మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో ప్రవచనం ఉంది. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఒకటో వచనంలో ఒక ప్రవచనం అనేది ఉంది. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయంలో ప్రవచనం అనేది ఉంది. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఇలాగ యేసుక్రీస్తు వారు పుట్టక ముందు కొన్ని ప్రవచనాలు ఉన్నాయి. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద యెరూషలేము ప్రాంతంలో పుడతారు అనే ప్రవచనాలు ఉన్నాయి. ఓకే, ప్రవచనాలు నెరవేర్పుగా ఈ లోకానికి ఆయన రావడం జరిగింది. అయితే ఎందుకు జన్మించడం జరిగింది అని అంటే యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఏడవ వచనంలో యేసుక్రీస్తు వారు తెలియజేస్తారు, జీవము గల తండ్రి నన్ను పంపెను, జీవము గల తండ్రి నన్ను పంపెను. ఎవరు పంపారు, ఎవరు వచ్చారు, ఇది క్లారిటీ లేదండి. ఎక్కడ క్లారిటీ మిస్ అవుతుంది, ఎక్కడ స్పష్టత మిస్ మిస్ అవుతుందంటే యేసుక్రీస్తు వారు పలుకుతున్న మాట, యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్న సమాచారం ఏమిటి? జీవము గల తండ్రి నన్ను పంపెను. జీవము గల తండ్రి అంటే జీవము గల దేవుడు ఎవరైనా యెహోవా అని గ్రంథం మాట్లాడుతుంది యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం పదో వచనంలో.
రైట్. ఇక ఎందుకు మరి జీవము గల దేవుడు యేసుక్రీస్తు వారిని పంపించడం జరిగింది, ఎందుకు పంపించడం జరిగింది అనేది మనం చూసినట్లయితే లూకా రాసిన సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడో వచనం వచనం రాసుకోండి. లూకా రాసిన సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడో వచనం, మత్తయి రాసిన సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం, మార్కు రాసిన సువార్త ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో చాలా స్పష్టంగా యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు, నేను దేవుని సువార్త ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చాను. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంట? దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించడానికి నేను ఈ లోకానికి వచ్చాను అని అన్నారు ఆయన. నేను ఇతర పట్టణంలో దేవుని రాజ్య సువార్తను ప్రకటింపాలి, ఇందు నిమిత్తమే కదా నేను పంపబడ్డాను, నేను ఎందు నిమిత్తం పంపబడ్డాను అనేది ఆయన క్లారిటీ ఇస్తున్నారు. ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నారు ఆనాటి సమాజానికి. ఏమని ఏమని తెలియజేస్తున్నారంటే దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించడానికి, దేవుని గురించి తెలియజేయడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చారంట. ఇక ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఆయన తెలియజేస్తారు. యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో, నేను నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాను, నేను నా ఇష్టమును నెరవేర్చడానికి నేను రాలేదు, కానీ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాను అని అన్నారు. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి రావడం జరిగింది. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారు మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క ప్రవక్తలు రావడం జరిగింది. అయితే యేసుక్రీస్తు వారు ఆయన మాటల్లో తెలియజేస్తున్న మాట ఏంటంటే, నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చాను అని అన్నారు. ఇక యోహాను రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనంలో ఆయన ఆయన పలుకుతారు, దేవునికి ఇష్టమైన కార్యం నేను చేయడానికే పుట్టాను. దేవునికి ఇష్టమైన కార్యం, మొట్టమొదటిగా దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికి వచ్చారు అనే విషయం చూసాం. రెండవదిగా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చారు అని చూసాం. మూడవదిగా దేవునికి ఇష్టమైన పనులు, దేవునికి ఇష్టమైన కార్యం చేయడానికే నేను ఈ లోకానికి వచ్చాను అని చెప్పడం జరుగుతుంది. నాలుగవదిగా యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక ఎందుకు జరిగింది అనే దాంట్లో నాలుగవ విషయంగా యోహాను రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిదో వచనంలో అంటారు. ఏమనంటే, నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు పుట్టాను అని అన్నారు. దేని గురించి పుట్టారంట? సాక్ష సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి నేను పుట్టాను. రైట్. ఇక్కడ నాలుగు విషయాలు మనం ఆలోచన చేస్తాం. దేవుని సువార్త ప్రకటించడానికి లోకానికి వచ్చాను అన్నారు. దేవుని యొక్క కార్యాన్ని నెరవేర్చడానికి వచ్చాను అని అన్నారు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను అన్నారు. సత్యాన్ని తెలియజేస తెలియజేయడం కోసం నేను పుట్టాను అన్నారు. ఏంటి అసలు ఇది? దేవుని రాజ్య సువార్త ఏంటి? ఆయనకి దేవునికి ఇష్టమైన కార్యం ఏంటి? సత్యము ఏంటి? అసలు దీనికోసం పుట్టాను అని అంటున్నారు. దేవుని యొక్క సువార్త ఆయన ప్రకటించారు. ఏమని ప్రకటించారు? మత్తయి సువార్త ఇరవై మూడు తొమ్మిదిలో అందరికీ దేవుడు ఒక్కడే, భూమి మీద ఎవనికి నీ తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు, ఒక్కడే మీ దేవుడు. ఇది యేసుక్రీస్తు వారు తెలియజేసిన సువార్త. ఇది యేసుక్రీస్తు వారి మాటది. దేవుని యొక్క మాటలు యేసుక్రీస్తు వారు పలుకుతున్నారు. ఏమని పలికారు అని అంటే దేవుడు ఒక్కడనేది తెలియజేశారు.
ఈనాడు దానికి భిన్నంగా యేసుక్రీస్తు వారు చేయనటువంటి బోధ, యేసుక్రీస్తు వారు పలుకున పలుకునటువంటి మాట, యేసుక్రీస్తు వారు ఇవ్వనటువంటి ఒక సందేశం ఈనాడు సమాజంలో మనం చూ చూస్తున్నాం. ఏమిటి అది? దేవుడు త్రిత్వమై ఉన్నాడు, ఇది యేసుక్రీస్తు వారి సందేశం కాదు. ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు, ఇది యేసుక్రీస్తు వారి సందేశం కాదు. ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ఆ ముగ్గురు దేవుళ్ళు ఎవరంటే ఒక ఆయన యెహోవా దేవుడు, ఇంకొక ఆయన పరిశుద్ధాత్మ దేవుడు, ఇంకొక ఆయన యేసుక్రీస్తు దేవుడు అని ముగ్గురు దేవుళ్ళని ఈరోజు ప్రస్తుత క్రైస్తవ సమాజంలో చోటు చేసుకుందండి. అనేక మంది ప్ర ప్రకటిస్తున్నారు, విశ్వసిస్తున్నారు, కానీ ఇది యేసు బోధకి వ్యతిరేకం. యేసుక్రీస్తు వారు చాలా క్లారిటీగా చెప్పారు లూకా రాసిన సువార్త పద్దెనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనంలో, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అనేది క్రీస్తు వారు తెలియజేసిన మాట. త్రిత్వమైన దేవుడు, ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు, ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు అనేది క్రీస్తుకి భిన్నమైన సువార్త, క్రీస్తు చేయనటువంటి బోధ ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం. మరొక విషయం ఏంటంటే మరొక విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఆయన దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు కదా, ఆ వచనం తీసుకుని యేసుక్రీస్తు వారు సంపూర్ణ దేవుడు, ఇంకోటి ఏంటంటే సంపూర్ణ మానవుడు. ఎలాంటంట? సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవుడు. ఆలోచించాలి, ఓకేనా? నీ జుట్టు తెల్లగా ఉంది, లేదు లేదు నల్లగా కూడా ఉంది. తెల్లగా ఉందా నల్లగా ఉందా? క్లారిటీ లేదు. ఉంటే నల్లగా ఉందని చెప్పు, లేదా తెల్లగా ఉందని చెప్పు. కానీ రెండు చెప్తాడు. వినేవాడు పిచ్చోడా? ఆలోచన చేయాలి వద్దా? ఆలోచన చేయాలి. సంపూర్ణ దేవుడు, సంపూర్ణ మానవుడు. అద్భుతాలు చేసేటప్పుడు యేసుక్రీస్తు వారు ఎలాంటి వాడంట? సంపూర్ణమైన దేవుడు అంట. ఓకే, ఛాలెంజ్ క్వశ్చన్ ఏంటి? ఆ క్వశ్చన్ ఏంటంటే, యేసుక్రీస్తు వారు జన్మించిన దినం నుండి యేసుక్రీస్తు వారు తిరిగి లేపబడే రోజు వరకు ఆయన జీవించిన జీవితకాలం ఏదైతే ఉందో, ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించిన జీవితకాలం ఏదైతే ఉందో, ఈ కాలంలో యేసుక్రీస్తు వారిని మనిషి అని పిలిచిన సందర్భాలు ఉన్నాయి, నరుడు అని పిలిచిన సందర్భాలు ఉన్నాయి. లూకా రాసిన సువార్త పంతొమ్మిది అధ్యాయంలో మనం చూడగలుగుతాము. దేవుడు మచ్చికి ఎవరైనా సరే దేవుడు అని పిలిచిన సందర్భం ఒక్కటి కూడా లేదు. ఉంటే ఇది ఛాలెంజింగ్ క్వశ్చన్ అంటున్నాను అంతే, ఉంటే చూపించవచ్చు. యేసుక్రీస్తు వారు జన్మించిన కాలం నుండి తిరిగి లేపబడే రోజు వరకు ఈ పీరియడ్ ఏదైతే ఉందో, ఎందుకు నేను ఈ క్వశ్చన్ అడగడం జరుగుతుందంటే, సంపూర్ణ దేవుడు, మరొకటి ఏమన్నారు? సంపూర్ణ మానవుడు. సంపూర్ణ దేవుడు ఎప్పుడు? అద్భుతాలు చేసేటప్పుడు అన్నారు. ఎక్కడైనా యేసుక్రీస్తు వారు దేవుని దేవుని దయ వల్ల, దేవుని యొక్క కృపను బట్టి, దేవుడి ఇచ్చిన శక్తిని బట్టి యేసుక్రీస్తు వారు అద్భుతాలు చేశారు. అద్భుతం చూసిన వాళ్ళు కానీ, విన్న వాళ్ళు కానీ, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ, యేసు నువ్వు దేవుడు లాంటి వాడు అయ్యా, నువ్వు దేవుడు అయ్యా, మా కొరకు పుట్టిన దేవుడు అయ్యా అని అని దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? లేవు. ఒక మరియా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ఒక పుట్టుగుడ్డువాడు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాడు, ఆయన ప్రవక్త అని. అక్కడున్న యోహాను గారు సాక్ష్యం ఇచ్చారు. మొదటి యోహాను ఐదు ఒకటిలో యేసు యేసే క్రీస్తు అని సాక్ష్యం ఇవ్వడం జరిగింది.
పేతురు గారు సాక్ష్యం ఇచ్చారు అపోస్తలుల గారు నాలుగో అధ్యాయంలో, ఈయన దేవుని సేవకుడు అని. అరే ఇన్ని సాక్ష్యాలు మనం చూడగలుగుతున్నాం కదా, యేసుక్రీస్తు వారు దేవుని సేవకుడు అని, క్రీస్తు అనబడిన మెస్సయ్య అని, దేవుని ప్రవక్త అని గ్రంథంలో ఇంత చక్కగా పొందుపరచబడింది కదా. కానీ ఏం ఎవరు కూడా యేసు నువ్వు దేవుడు అయ్యా, నువ్వు దేవుళ్ళాంటోడు అయ్యా అనే సందర్భం ఎవరు పలకలేదండి. ఈ పీరియడ్లో ఎప్పుడు కూడా పిలిచిన సందర్భం లేదు. మరి తోమా గారు అన్నారు కదండి అని అంటారు. అది ఒక అక్కడ కాంట్రవర్సీ ఉంది సబ్జెక్ట్, ఓకేనా? యోహాను ఒకటి ఒకటి కాంట్రవర్సీ ఉంది, యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయంలో కాంట్రవర్సీ ఉంది, ఓకేనా? రోమ తొమ్మిది ఐదులో ఉంది. కాబట్టి ఈ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు ఎవరో మనకు అర్థం, యేసుక్రీస్తు వారే తెలియజేస్తారు. దేవుడు ఒక్కడైనా పరలోకమందు ఉన్నాడు, ఆయన ఆరాధించాలి అని చెప్పారు. ఆలోచన, యేసు ఇచ్చిన సందేశం మీరు తండ్రికి ప్రార్థన చేయండి, మీరు తండ్రికే ప్రార్థన చేయండి అని ఇది యేసుక్రీస్తు వారి మెసేజ్. ఇది మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో చూస్తాం. లేదు యేసు నేను నీకే ప్రార్థన చేస్తున్నాను. పాటలు కూడా మనం ఆ విధంగా చూస్తామండి క్రైస్తవ సమాజంలో. దేవుడే మనిషిగా పుట్టాడు మీకోసం నా కోసం అనే పాటలు ఉన్నాయండి. మీరు చూడండి కావాలంటే. దేవుడు పుట్టాడా? దేవుడు యేసుని పుట్టించాడా? గ్రంథం ఏం మాట్లాడింది? అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనం ఎంత స్పష్టంగా ఉందో తెలుసండి. అక్కడ అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో దేవుడు యేసును పుట్టించెను. ఎంత స్పష్టంగా ఉంది. క్లారిటీ మిస్ అయింది అక్కడ. ఏమన్నా అన్న క్లారిటీగా ఉందా? తెలుగులోనే కదా గ్రంథం ఉంది చక్కగా. కాబట్టి ఇక్కడ చెప్పబడుతున్న మాటలు ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు వారు దేవుని యొక్క సువార్తని తెలియజేయడం కోసం వచ్చారు. సత్యం ఏంటా సత్యం? దేవుడు సత్యం యేసుక్రీస్తు వారు నేను సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టానన్నారు. ఏంటా సాక్ష్యం? దేవుడు ఒక్కడనేది తెలియజేశారండి ఆయన. ఆ దేవుడికే ప్రార్థన చేయాలన్నారు, ఆ దేవుణ్ణే ఆరాధించాలి, ఆరాధన చేయాలన్నారు, ఆ దేవునికి మీరు భయపడండి అనే విషయాలు ఆయన తెలియజేయడం జరిగింది. కాబట్టి క్రీస్తు యొక్క పుట్టుక పరమార్థ విషయంలో క్రీస్తు దేవుడు అనేది గ్రంథం మాట్లాడలేదు, కానీ క్రీస్తును పుట్టించిన వాడు ఆ తండ్రి అయిన యెహోవా, ఆ తండ్రి అయిన దేవుణ్ణి మాత్రమే దేవుడు అని యేసుక్రీస్తు వారు ఆ, తెలియజేయడం జరిగింది. చివరిగా యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయం పదిహేడవ వచనంలో యేసుక్రీస్తు వారు తెలియజేస్తారు మగ్దలేని మరియతో, నా దేవుడును మీ దేవుడునైనా ఆయన యొద్దకు వెళ్ళిపోతున్నాను. మీ యేసుక్రీస్తు అన్న యేసుక్రీస్తు వారికి దేవుడు ఉన్నాడు అనేది గ్రంథం మాట్లాడుతుంది. కానీ నేడు క్రైస్తవ సమాజంలో యేసే మా దేవుడు అని అంటున్నారు. ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏది సత్యం, ఏది అసత్యం ఆలోచించవలసిన అవసరత మీకే ఉందండి, మీకు నాకు అందరికీ ఉందండి. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు సత్యాన్ని గ్రహించగలిగే జ్ఞానాన్ని మీకు నాకు ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో మాటలు ముగిస్తున్నాను.